హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇక్కడ ఏంటంటే డ్యూటీకి వెళ్ళామన్నమాట. టిఫిన్ అయితే మా కొలీగ్ తెచ్చుకోలేదు. ఇంకా సరే తను తెచ్చుకుంటానంటే నేను కూడా వెళ్ళాను అనమాట తోడు. ఇంకా ఇక్కడేమో వడలు తెచ్చుకున్నారండి, మసాలా వడలు. నేనేం తీసుకోలేదు, నేను రైస్ తీసుకెళ్ళాను, అదే తిన్నానమాట. ఇంక తర్వాత ఇక్కడ హైవే దాటుతూ వస్తున్నాము. గొడుగులు అయితే పట్టుకెళ్ళాము. ఈ గొడుగు కూడా మా కొలీగ్ వాళ్ళదనమాట. ఇంకా తీసుకొని ఇద్దరమైతే బయలుదేరాము. చూసారా, వర్షం అయితే చినుకులు పడుతున్నాయి. వర్షం ఏమో తగ్గట్లేదండి. మేఘాలు అయితే భయంకరంగా ఉన్నాయన్నమాట. ఇంకా ఇలాగా హైవే రోడ్లో మేమైతే ఎలాగైనా కానీ హైవే రోడ్లో చాలా జాగ్రత్తగా రావాలండి. చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలన్నమాట. ఇంకా మేఘాలు చూసారా ఎంత నల్లగా ఉన్నాయో, చినుకులు పడుతున్నాయి, కొంచెం తెరపిచ్చినట్టే ఉంది. ఇదైతే నిన్నటి వీడియో అనమాట. అంటే బుధవారం రోజు. మంగళవారం రోజు అయితే భలే వానండి. అప్పటితో పోలిస్తే చాలా వరకు తెరపొచ్చింది, వానేమంత పడట్లేదు, చినుకులు పడుతున్నాయి. వెదర్ రిపోర్ట్ అయితే అలా ఉందనమాట. ఇంకా మళ్ళీ నేను రిటర్న్ వెళ్తున్నానండి. ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పటికి వర్షం ఏం లేదు, బాగా తెరపొచ్చేసింది. నేనైతే ఇదిగో రెయిన్ కోట్ ఏమో చేతిలో పట్టుకొని బస్ దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడేమో నిపో బస్ ఉంది, దానికోసం అయితే ఒక పది నిమిషాలు పడుతుందండి మా దగ్గర నుంచి వెళ్ళడానికి. పది నిమిషాలు అయితే నడవ, పది నిమిషాలు ఏం లేదు, స్పీడ్గా నడిచామంటే ఐదు నిమిషాలు వెళ్ళిపోవచ్చు. ఇంకా ఇద్దరు అక్కడ నిపో బస్ అనమాట. వీళ్ళకి నిన్న ఫంక్షన్ జరిగిందంట, అంటే రెండో తేదీ మంగళవారం రోజు. ఆ రోజు ఫుల్ వర్షం కదండి. హండ్రెడ్ డేస్ ఏమో సంథింగ్ ఉంటే అక్కడ వాళ్ళ వాళ్ళకి సంబంధించి ఫుడ్ అదంతా అంటే సూపర్గా పెట్టారంటండి. ఫుడ్ అంతా మటన్ బిర్యానీ, అలాగే చికెన్ కర్రీ, చేపల కూర, చేపల ఫ్రై అలాగా భలే పెట్టారంట ఫుడ్ అయితే. ఇక్కడ చూసారా, ఇక్కడంతా నిండిపోయి ఉన్నాయండి. అటు సైడ్ ఆపోజిట్లో కూర్చుందామంటే మళ్ళా అటుకు వేరే వాళ్ళు ఉన్నారు. సరేలే అని చెప్పని నేను తడిచిందనమాట మెయిన్ ఆ సీటు దగ్గరంతా. లేకపోతే అటు వెళ్ళి షూట్ చేద్దాం అనుకున్నా. ఇంక ఇలాగే బస్సులో నుంచే షూట్ చేశానమాట. వాటర్ చూసారా ఎంత ఫుల్గా వచ్చేసినాయో. మామూలు అప్పుడైతే అవి ఎంటీగా ఉంటుందండి, కానీ ఈ వర్షానికి ఫుల్గా నిండిపోయిందనమాట. అలా హైవే పక్కనంతా ఈ నిండిపోయినన్ని షూట్ చేస్తున్నానండి నేను ఆపోజిట్లో. తర్వాత అటు ఇటు మొత్తం అనమాట. ఇక్కడేమో లేఅవుట్స్ వేశారు, ఆ పక్కనంతా మునిగిపోయింది చూడండి. ఇక్కడ కొంచెము ఇల్లు హైట్ లేపారు కాబట్టి ఇది మునిగిపోలేదనమాట. ఇంకా తర్వాత పక్క కొంచెం ముందుకు వస్తే ఇది ఒక నా ఒక అదే ఒక చెరువులాగా ఉంటుంది. అక్కడ ఏంటంటే వర్షం నీళ్ళు వచ్చినప్పుడు స్టాక్ అవుతాయి అనమాట. అటు ఇటు పారే నీళ్ళు అయితే కాదండి. ఇక్కడ ఏంటంటే హైవే పక్కన అన్ని ఉండే నిలిచే నీళ్ళే కానీ అటు ఇటు పారే నీళ్ళు కాదు. మనకు పారే నీళ్ళు అన్నీ వచ్చేసి కాలంగి నది అనమాట.
ఆహ్, కొంతమంది బట్టలు కూడా ఉతుకుతారు కదండీ! ఇలాగ పారే నీళ్ళల్లో ఉతికితేనే బట్టలు కొంచెం బావుంటాయన్నమాట. మురికి పోవటం కానీ, ఇంకా ఏవి కూడా క్రిములు కానీ అవన్నీ పోతాయన్నమాట. ఇలాంటి వాటర్‌లో ఉతికితే మాత్రం అంత మంచి వాటర్ అయితే కాదండి. ఇప్పుడు ఇలాగంటే గుర్తొచ్చింది, నెల్లూరు సైడ్ అయితే ఆహ్, అక్కడ కొంతమంది బట్టలు ఉతుకుతారు. మరీ ఘోరమండి వాళ్ళైతే డ్రైనేజ్ వాటర్‌లోనే ఉతుకుతారనమాట. నేను ట్రైన్‌కి అలా వెళ్ళినప్పుడు చూస్తుంటాను. తెల్లగా వస్తాయి గుడ్డలు కూడా, తెల్ల గుడ్డలన్నీ గూడా. ఎప్పటినుంచైతే నేను అమ్మో బాబోయ్! ఎంత డేంజరు బయట వాళ్ళకి గుడ్డలు ఉతకమని ఇవ్వడం అని చెప్పని అనుకుంటాననమాట. అసలకి అలాగే డ్రైనేజ్ నీళ్ళలో ఉతుకుతారండి. ఎట్ట ఉతుకుతారో ఏమోను మరీను. ఇంకా ఇక్కడ కూడా ఇటు సైడ్ కూడా ఎక్కువండి. ఆహ్, ఇటు సైడ్ అదే ఆపోజిట్‌లలో అటు ఇటు రెండు వైపులా ఉంటాయి. కానీ ఎక్కువ ఏంటంటే లెఫ్ట్ సైడ్ అయితే ఎక్కువ ఉంటాయన్నమాట. ఇలాగ నదులు ఎక్కువ పారేవి. ఇంకా ఇక్కడైతే చెంగాలమ్మ టెంపుల్ దగ్గరండి. ఆహ్, ఇక్కడ కూడా అయితే కాళంగి నది చూపిస్తాను చూడండి. ఎంత ఎక్కువ వాటర్ వచ్చాయంటే అస్సలకి చాలా అంటే చాలా. ఇంకా ఇప్పుడు ఇది తక్కువ, అంతకు ముందైతే ఆ బ్రిడ్జి నుంచి వాటర్ అయితే పారుతాయి అన్నమాట. ఇక్కడ చూసారా, ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు వచ్చినాయి. ఈ సైడ్లలో కూడా చాలా మంది ఏంటంటే దిగేసి స్నానాలు చేస్తారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. వాటర్ ఇంకేదాకా అంతే. ఇంకా అమ్మవారి టెంపుల్ అయితే రోజు చూసుకుంటూ వెళ్తానండి నేనైతే. దండం పెట్టుకుంటూ వెళ్తాను అమ్మవారిని. ఇలాగ అమ్మవారి టెంపుల్ ఎక్కువ తుఫాను కానీ ఎక్కువ వర్షం తుఫాన్ ఎఫెక్ట్ ఎక్కువ ఉందంటే అమ్మవారి గుడి కూడా మునిగిపోతుంది అనమాట. ఇక్కడంతా కూడా వాటర్ వచ్చేస్తాయండి. కానీ ఈసారి ఏమంత లేదు. ఇంకా ఇక్కడేమో ఇదంతా సూళ్లూరుపేట బజార్ అనమాట. ఇంకా నేనేంటంటే బస్సులో వెళ్తూ ఉన్నాను కదా, అలా షూట్ చేశాను నేను. నేను స్కూటీ కూడా తెచ్చుకోలేదండి. వీళ్ళు ఏంటంటే మా ఇంటి సైడ్ అంటే కొంచెం అదంతా తిరిగి వెళ్తారు. మామూలుగా అయితే నేను ఇక్కడ దిగాలి బస్ స్టాండ్లో, కానీ ఇక్కడ దిగకుండా నేను మా ఇంటికి కొంచెం ఒక ఒక పది నిమిషాలు ఉంటుంది డిస్టెన్స్ అనగా అటు సైడ్ బస్సు వెళ్తుంది. ఇంకా సరే అని చెప్పని ఇంకా అటు సైడ్ అయితే వెళ్ళాను. ఇక్కడ ఒక సూపర్ మార్కెట్ ఉంది. ఆ బ్లూ కలర్ పెయింట్ వేశారు కదా, కొత్తగా పెట్టారండి. ఒకసారి వెళ్ళాలన్నమాట. ఇంకా ఇక్కడ ఇదంతా అయితే వర్షం పడింది కదా, వర్షానికి ఇక్కడ ఒక అతన్ని గమనించండి. నేనేమో షూట్ చేస్తున్నాను, అది అతనైతే గమనించేసి చేతులైతే అడ్డం పెట్టుకున్నాడు అనమాట, నవ్వుతున్నాడు. ఇద్దండి ఇక్కడ ఇదిగో చూడండి అతను అనమాట. నాకు కూడా అతను చూడగానే నవ్వు వచ్చింది. పాపము చిన్న చిన్న ఏజేనండి, మరి ఏందో మరి అలాగా కూర్చొని ఉన్నాడు పాపం. పిచ్చి పిచ్చి బట్టలు ఉన్నాయన్నమాట, బట్టలు కూడా మాసిపోయి ఉన్నాయి పాపము. ఇక్కడేమో ఇదిగో సూళ్లూరుపేట ఇలాగా డిజైన్ చేశారనమాట. ఇక్కడ హైవేకి అటు ఇటు వెళ్ళేటప్పుడు ఇలాగ ఇక్కడ చాలా మంది కూడా వచ్చి ఫోటో షూట్స్ అలా చేసుకుంటారండి.
ఇంకా ఇలా అనమాట. తర్వాత అయితే ఇక్కడ ఇంటికి వచ్చిన ఇంటికైతే పిల్లల కోసం అని చెప్పనేసి బిస్కెట్స్ తెచ్చాను. అలాగే ఆయిల్ ప్యాకెట్ అవన్నీ లేవన్నమాట ఎమర్జెన్సీగా. అంటే ఆల్రెడీ సరుకులు పెట్టానని చెప్పా కదా, ఇంకా ఎమర్జెన్సీగా అయితే లేవన్నమాట. ఇక్కడ మేమేమో కూర్చొని కాఫీ అయితే పెట్టేసుకున్నాను. పిల్లలకేమో క్రీమ్ బిస్కెట్లు తెచ్చాను. వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంటే ఓరియో బిస్కెట్స్ అండి. అవైతే చెరొకటి ఇస్తే ఒకటి దాచి పెట్టుకున్నానా అని చెప్పని ఇంకా వాళ్ళ దగ్గర నుంచి నేను షేర్ చేసుకొని తింటున్నాను అనమాట ఇలాగా టీలో ముంచుకొని. ఇంకా ఇక్కడేమో కింద ఒక ఒక అమ్మాయికి డెలివరీ అయింది తెలుసు, అదే మా బిల్డింగ్లో ఉంటారు కదండి. ఇంకా వాళ్ళ బాబు కోసం అని చెప్పని ఒక షర్ట్ అయితే ఆర్డర్ పెట్టారనమాట. అదే టీ షర్టు ఒక డ్రాయర్ అనమాట. వాడు కూడా పాపం బక్కగా ఉన్నాడండి. నేనేమో వెళ్ళి చూసాను, వెళ్ళి చూ ఊరికే జస్ట్ అలా చూసాను కానీ ఇంకా లోపలికి వెళ్ళి పలకరించలేదనమాట. ఒక రస్కుల ప్యాకెట్ అది తీసుకెళ్ళి ఇచ్చాను. తర్వాత బట్టలు పెడదా ఇస్తాంలే చిన్న బేబీ కదా ఎలాగైనా అని చెప్పని ఇదైతే జీరో టు త్రీ మంత్స్కి అయితే నేను బుక్ చేశానమాట. టూ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. మార్స్ కంపెనీ కంపెనీదే అనమాట. బాగుంది. ఇంకా డ్రెస్ అయితే మార్చేసాను. మా వాడు కొంచెం కాఫీ పోసాడు, ఆ మరకలు అయినాయి, అందువల్ల దాన్ని అయితే మార్చేసి పై టాప్ అయితే వేరే చేంజ్ చేసుకున్నానండి. ఇంకా అలాగా నేను బట్టలు అయితే తీసుకున్నాను. వెళ్ళేసి ఇచ్చేసి వస్తాను. ఇంకా రేపైనా తీసుకెళ్ళి ఇస్తాను. అంటే బాగుండదు కదండి, మన బిల్డింగ్లోనే కదా. ఫంక్షన్ ఏం పెట్టుకోలేదనుకుంటా వాళ్ళు, వర్షాలు పడుతున్నాయి అందుట్లో. మొన్న మంగళవారం రోజేమో ఒక స్వీట్ వేసి అందరికి ఇచ్చారనమాట. ఇంకా సరేలే, ఇంకా ఎవరి ఎవరి ఒపీనియన్ వాళ్ళది కదండి ఇంకా అనుకున్నా నేనైతే. అయితే ఇంకా వెళ్ళాలి, ఇంకా వెళ్ళేసి ఇచ్చేసి వస్తాను. ఇంకా అమ్మాయిని కూడా అంతగా పలకరించాను కానీ నార్మల్ డెలివరీ అయ్యింది తనకి. కొంచెం బాగానే ఉందంట. ఇంక ఇక్కడేమో డ్రెస్సింగ్ టేబుల్ కింద హోల్స్ లాగా ఉంటాయి, అంటే స్టాండ్ పెట్టాను కదా, అక్కడంతా బూజు ఉంటుంది, చీపురుతోటి ఇలా అనేసరికి అది ఎలాగోలాగా వచ్చేసింది అనమాట. ఇంకా అలాగే కొన్ని సరుకులు అయితే తెచ్చానండి. బజ్జీలు చేస్తానని చెప్పారు మా వాళ్ళకైతే. ఇంకా బజ్జీలు చేసిన దాకా ఒప్పుకోరు వాళ్ళు. ఇదిగో ఈ బజ్జీలు అయితే ఆల్మోస్ట్ వర్షం పడేటప్పటి నుంచి చూస్తున్నా, అస్సలు కనిపించట్లేదు బజ్జీ మిర్చి, మళ్ళీ మామూలు మిర్చి. ఇదైతే ఆయిల్ ప్యాకెట్ ఒకటి, శనగపిండి, అలాగే చింతపండు కూడా లేదనమాట. ఇవి తెచ్చుకున్నానండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇవి పంప్కిన్ నట్స్ అనమాట, గుమ్మడికాయ ఇత్తనాలు అంటారు కదా అవి, అవి తెచ్చుకున్నాను. ఇంకా ఇక్కడేమో బజ్జీలు చేసేలోపు ఇక్కడైతే పిండి ఆడిద్దాంలే అని చెప్పనేసి ఇంకా పిండి అయితే ఆడిస్తున్నాను అనమాట. ఇడ్లీకి దోశకైతే నానబెట్టేసానండి మార్నింగు. ఈ మధ్యంతా లేదు కదా, శాలరీ పడింది కాబట్టి బియ్యము అలాగే మినపప్పు అవన్నీ తెచ్చుకున్నాను. ఇంకా ఇక్కడేమో శనగపిండి అయితే కలిపేసానండి. ఇంకా తర్వాత బజ్జీ మిర్చి కూడా కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకొని ఇది ఒక గ్లాసులో అయితే శనగపిండి పోసుకొని ఇంకా ఇలాగైతే వేసేసుకుంటున్నాను అనమాట. బజ్జీలు అయితే ఆయిల్ అయితే బాగా కాలిపోయిందండి. దీ ఈ ఆయిల్లో నేను ఏంటంటే కొంచెం వేరుశనగపప్పు కూడా వేయించాను అనమాట. ఎందుకంటే ఆహ్, వేరుశనగపప్పు కూడా వేసుకొని పైన అలా తింటే చాలా బావుంటుంది కదా బజ్జీ. అంటే ఆనియన్స్ కూడా చిన్న చిన్న కట్ చేసి ఆహ్, దాంట్లో ఏంటంటే కొంచెం ఉప్ ఆహ్, ఆనియన్స్‌తో పాటు కొత్తిమీర, కరివేపాకు, అలాగే కొంచెం కారము, ధనియాల పొడి, ఆహ్, నిమ్మకాయి, ఉప్పు ఇలా పిండేసాననమాట. గరం మసాలా ఉన్నా బావుంటుంది కానీ గరం మసాలా అయిపోయిందండి, మర్చిపోతున్నాను. గరం మసాలా కూడా తెచ్చుకోవాలి. మొన్న సరుకుల్లో ఏం తెచ్చుకోవాలా, ఏం మర్చిపోయానంటే గరం మసాలా గుర్తు రాలేదనమాట. ఆ తర్వాత ఇప్పుడు గుర్తొచ్చింది. ఇంకా వచ్చేటప్పుడేం తేవాలి. ఇంకా బయట బజార్ ఇందాక వెళ్ళి అదే బజార్‌కి వెళ్ళినా కానీ తెచ్చుకోలేదు నేను. ఆహ్, హ్మ్, ప్రొవిజన్స్‌కి ఒక్కసారి గుర్తుండవులెండి. ఇంకా ఇద్దండి ఇక్కడైతే బజ్జీలైతే ఆహ్, కట్ చేసేసి మా విక్కీ గాడైతే ఒక బజ్జీ అయితే తీసుకున్నాడనమాట. ఆహ్, తింటూ ఉన్నాడు. కాలుతా ఉంది. వేడి వేడి బజ్జీలైతే వీళ్ళకి చాలా ఇష్టమండి. వెదర్ కూడా భలే ఉంది కదా! ఆహ్, ఇంకా అలాగా నేనైతే ఇలాగ కట్ చేసేసాను. భలే ఆకలేస్తుంది నాకు కూడా. అందుట్లో బజ్జీలు చూస్తే అస్సలు ఊరుకుంటామా? అసలు ఊరుకోం కదా! ఇంకా ఇదిగోండి ఇలా కట్ చేసేసి ఇంక వీటికన్నిటికైతే ఆనియన్స్ అవన్నీ అయితే పెట్టేస్తున్నాను అనమాట వాటి మధ్యలో. ఆహ్, ఆనియన్స్ కొంచెం ఆహ్, బయట కొనాలన్నా కానండి బజ్జీలు ఆహ్, ఒక మూడు బజ్జీలు అనమాట. అవి కూడా ఇంత ఇంత సైజు కూడా ఉండవు. కొంచెం చిన్న సైజే. మూడు బజ్జీలు వచ్చి ముప్ ఇరవై రూపాయలండి. ఇరవైకి మూడు ఇస్తారు. కనీసం ఒక్కరు తిన్నా కానీ కడుపు నిండదనమాట. అదే ఇరవై రూపాయలకి మనము శనగపిండి తెచ్చుకొని ఇంకా ఇదిగోండి కనీసం మా ముగ్గురికి కావాలన్నా అరవై రూపాయలు అయిపోద్ది ఈజీగా. అదే అరవై రూపాయలకి అయితే ఇంట్లో చేసుకొని ఎంతో తృప్తిగా తినచ్చండి. ఆనియన్స్ కూడా మనకు కావాలంటే వాళ్ళు ఎక్కువ కూడా ఇవ్వరు. వీడు చూసారా, ఇంకా అది వేసుకుంటున్నాడు విన్నరు. వీడు అది వేసుకుని వాడు ఇప్పేస్తున్నాడండి. ఇంకా వర్షానికి వాడు పాస్కి వెళ్ళినా కానీ అలా తడిసిపోతుందని చెప్పని అలా ఇప్పేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా ఇక్కడైతే ఇలాగ డెకరేట్ చేశానండి. ఇంకా తర్వాత ఇడ్లీ పిండి, దోశ పిండి అయితే ఇంకా ఆడిచ్చేసాను అనమాట. వీటిని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయాలి. ఇంక ఇదేనండి నా లాగు. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే, వీడియో చూసే వాళ్ళు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఆ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. మీ సపోర్టు ఇలాగే ఇవ్వండి నాకైతే.